Hi friends, welcome to our channel. మనం గత కొద్ది రోజులుగా TET paper టూకి సంబంధించిన ప్రశ్నలను చూస్తూ ఉన్నాం. ఈ వీడియోలో నంబర్ సిస్టమ్కి సంబంధించి మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. మీరందరూ తప్పనిసరిగా ప్రతిరోజు ఈ ఛానల్ని అనుసరిస్తూ ఉన్నట్లయితే మీకు టెట్లో మంచి మార్కులు వస్తాయి. అలాగే ప్రతి వీడియోకు దానికి సంబంధించిన నోట్స్ని డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు కావలసిన వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కి నేరుగా ఫోన్ చేసి మాట్లాడవచ్చు, మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వీడియోలను చివరిదాకా చూసి ఏవైనా సలహాలు కానీ సూచనలు కానీ తప్పనిసరిగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియోలో నంబర్ సిస్టమ్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. అందులో మొదటిది, the value of log eight base three into log nine base five into log one twenty five base two is. Log eight base three, log nine base five, log one twenty five base two యొక్క విలువ ఎంత అని అడిగారు. Options eight, fifteen, twenty four, eighteen అని ఇచ్చారు. ఇక్కడ ఇటువంటిది ఇచ్చినప్పుడు చాలా సులువుగా దీన్ని మనం సాధించవచ్చు. ఎలాగంటే ఇచ్చిన నెంబర్లు ఏమిటి అనేది మనం అబ్జర్వ్ చేయాలి. Eight, nine, one twenty five అని ఇవ్వడం జరిగింది. ఈ ఎయిట్ని టూ పవర్ త్రీగా రాయొచ్చు, నైన్ని త్రీ స్క్వేర్గా రాయొచ్చు, వన్ ట్వంటీ ఫైవ్ని ఫైవ్ పవర్ త్రీగా రాయొచ్చు. ఈ పవర్స్గా రాసిన తర్వాత ఈ పవర్ అనేది ముందుకు వచ్చేస్తుంది. అంటే ఫార్ములాలు తెలిసిన వాళ్ళు ఫార్ములా గుర్తు తెచ్చుకోవచ్చు, ఫార్ములా తెలియని వాళ్ళు నేరుగా ఎలా రాయాలో చెప్తున్నాను. ఈ పవర్ ఘాత రూపంలో ఉన్న నెంబర్ని నేరుగా ముందు రాయడమే. Three log two base three, అలాగనే ఇక్కడ two log three base five, అట్లనే three log two three log five base two. ఇలా రాసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ని three into two into three అంటే three log two into two log three into three log five ఉంది. వీటన్నిటిని మనము విడదీద్దాం. Three into two into three into log two base three, ఇక్కడ లాగ్ త్రీ బేస్ ఫైవ్, అలానే లాగ్ ఫైవ్ బేస్ టూ.
ఈ విధంగా రాసిన తర్వాత మీరు ఈ లాగర్థంని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ లాగ్ టూ బేస్ త్రీ, ఇందులో బేస్ త్రీ రెండవ దాంట్లో లాగ్ త్రీ బేస్ ఫైవ్, ఇక్కడ బేస్గా ఉన్నది రెండవ దాంట్లో నంబర్గా ఉంది చూడండి. అలాగే ఇక్కడ రెండవ దాంట్లో బేస్ ఫైవ్, మూడవ దాంట్లో లాగ్ ఫైవ్ బేస్ టూ ఇలా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు the formula ఉంది. సరే, ఆ ఫార్ములా తెలియని వాళ్ళు, అంటే ముఖ్యంగా బయలాజికల్ సైన్స్ వాళ్ళకి గుర్తుండకపోవచ్చు కాబట్టి అట్లా అట్లాంటి వాళ్ళు ఈజీగా చేయడం కోసం ఇది టెక్నిక్ వాడండి. ఇక్కడ ఇక్కడ టూ బేస్ త్రీ, అట్లనే త్రీ బేస్ ఫైవ్, అట్లనే ఫైవ్ బేస్ టూ. ఇక్కడ బేస్ ఏదైతే ఉందో ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ బేస్ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. అట్లా ఉంటే ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. కేవలం ఇక్కడ ఉన్నటువంటి టూ, ఇక్కడ ఉన్నటువంటి బేస్ మిగిలిపోతుంది అనమాట. అంటే లాగ్ టూ బేస్ టూ అవుతుంది. అసలు ఇది మొత్తము ఫార్ములా తెలుసుకున్నట్లయితే ఇది మొత్తం వాల్యూ ఒకటి. అలా కాకుండా ఇంకొక టెక్నిక్ ద్వారా ఇక్కడ మనము ఇక్కడ బే ఇక్కడ లాగ్ టూ ఉంది, ఇక్కడేమో బేస్ టూ ఉంది. ఈ మధ్యలో అవి క్యాన్సిల్ అయిపోయి లాగ్ టూ బేస్ టూ అవుతుంది. Log two base two is equal to one అనమాట. ఇవి మల్టిప్లై చేస్తే three into two into three eighteen, మనకి ఆన్సర్ ఎయిటీన్ వస్తుంది. ఈ విధంగా మనము ప్రతి ప్రశ్నని చిన్న చిన్న టెక్నిక్లతో పూర్తి చేసుకోవచ్చు. ఇక రెండవ ప్రశ్న లాగ్కి సంబంధించిందే. If log two equal to x, log three equal to y, log five equal to z అయినట్లయితే log eight cube root of forty five దీన్ని విలువని మనము ఎక్స్ వై జెడ్లలో తెలపాలన్నమాట. అంటే ఎక్స్ అంటే లాగ్ టూ, why అంటే లాగ్ త్రీ, జెడ్ అంటే లాగ్ ఫైవ్. ఇంతకుముందు ప్రాబ్లం లాగానే జాగ్రత్త గమనించండి. ఇంతకుముందు ప్రాబ్లం లాగానే మనము ఈ ఎయిట్ క్యూబ్ రూట్ ఫార్టీ ఫైవ్ని మనం విడదీస్తామన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎయిట్ని టూ పవర్ త్రీ రాసాం. ఇక్కడ క్యూబ్ రూట్, క్యూబ్ రూట్ అనేదాన్ని పవర్ వన్ బై త్రీ అంటాం. అట్లా ఫార్టీ ఫైవ్ ఉంది కాబట్టి నైన్ ఇంటూ ఫైవ్ రాసాం. మళ్ళీ లాగ్ ఎం ఇంటూ ఎన్ అనేది ఫార్ములా ఉంది. Log m n is equal log m plus log n అన్నమాట. అంటే టూ పవర్ త్రీ ఇంటూ అని ఉంది కాబట్టి ఈ log two power three into nine into five power one by three ఉంది. దీన్ని లాగ్ ఎంఎన్ లాగా ఉంది కాబట్టి log m plus log n లాగా రాస్తాం. ఇంతకుముందు చెప్పినట్టుగానే మళ్ళీ త్రీ అనేది ముందుకి, ఈ పవర్ ఏదైతే ఉందో అది ముందు రాసేస్తున్నాం. తర్వాత ఈ నైన్ని మనము త్రీ స్క్వేర్గా రాసాం into five power one by three. మళ్ళీ ఇంతకుముందు స్టెప్ లాగానే వన్ బై త్రీని ముందుకు రాసేస్తాం. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ త్రీ లాగ్ టూ అలానే ఉంది, plus one by three log three square plus log five. మళ్ళీ ఇక్కడ త్రీ స్క్వేర్ ఉంది కాబట్టి ఆ టూని ముందుకు రాసేసాం. ఇప్పుడు పవర్స్లో ఏమీ లేవు. ఇక్కడ లాగ్ టూ ఉంది, లాగ్ త్రీ ఉంది, లాగ్ ఫైవ్ ఉంది. దీన్ని ఈ లాగ్ టూ బదులు ఎక్స్ ప్రతిక్షేపించండి, లాగ్ త్రీ బదులు వై ప్రతిక్షేపించండి, లాగ్ ఫైవ్ బదులు జెడ్. కాబట్టి మన answer three x plus one by three into two y plus z అవుతుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఇంతకు ముందు చెప్పినట్లుగానే ప్రధాన సంఖ్యలుగా విడదీసుకున్నట్లయితే చాలా సులభంగా వస్తాయి. ఇక మరొక ప్రశ్న, the greatest number in six square, three power four, four power three and two power six is. ఇది చూడటానికి ఏమిటి స్క్వేర్లు ఉన్నాయి, పవర్లు ఉన్నాయి, చాలా పెద్దదేమో అనుకుంటారు. చాలా ఈజీగా చేయవచ్చు అనమాట. ఇక్కడ చిన్న చిన్న నంబర్లే ఉన్నాయి కాబట్టి నేరుగా మనము వాటి విలువలు కనుక్కోవచ్చు. సిక్స్ స్క్వేర్ అంటే thirty six, three power four అంటే eighty one, four power three అంటే sixty four, two power six అంటే టూని two into two into two అట్లా సిక్స్ టైమ్స్ వేస్తాం, సిక్స్టీ ఫోర్ వస్తుంది. వీటన్నిటిలో పెద్దది ఏది అన్నప్పుడు ఎయిటీ వన్ అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఘాతాలు చాలా పెద్దగా ఉన్నట్లయితే అప్పుడు మరొక పద్ధతిని వాడతాం. ఇక మరొక ప్రశ్న, if root five equal to two point two three six then the value of hundred by root one twenty five. ఇది కూడా అంతే, కింద రూట్ వన్ ట్వంటీ ఫైవ్ ఇవ్వడం జరిగింది. హారంలో డినామినేటర్లో వన్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, దాన్ని ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫైవ్గా రాసుకుంటాం. ఇక్కడ ఎందుకు మన దగ్గర రూట్ ఫైవ్ వాల్యూ మాత్రమే ఉంది. చూడండి ఇక్కడ hundred by root twenty five into five, twenty ఫైవ్కి రూట్ ఫైవ్, అట్లనే ఇంటూ రూట్ ఫైవ్. ఇక్కడ హండ్రెడ్ బై ఫైవ్ ఉంది కదా, అంటే ట్వంటీ వచ్చింది. ఇక క్రింద రూట్ ఫైవ్ అలాగనే ఉంది. రూట్ ఫైవ్ని మనము అకరణీయం చేస్తాము అంటాం, రేషనలైజ్ చేయడము అంటాం. అంటే ఇంకొక రూట్ ఫైవ్తో మల్టిప్లై చేసినట్లయితే మనకు అంటే ఈజీగా వాల్యూని కనుక్కోవచ్చు. మీకు వీలైతే ఇక్కడే ట్వంటీ బై రూట్ ఫైవ్ అంటే two point two three six సబ్స్టిట్యూట్ చేసి దాన్ని వాల్యూ కనుక్కోవచ్చు. అది కష్టం అవుతుంది కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే twenty into root five by root five into root five five అవుతుంది, ట్వంటీ ఇంటూ ఫైవ్ ఫోర్ అవుతుంది, into root five. Root five value two point two three six, four into two point two three six is equal to eight point nine four four. ఈ విధంగా మనము దీని వాల్యూని కనుక్కోవచ్చు. ఇక మరొక ప్రశ్న, if four x minus one by two x equal to six, then sixteen x square plus one by four x square is. ఇక్కడ options sixty, twenty, thirty, forty అని ఇవ్వడం జరిగింది. ఇటువంటివి ఇచ్చినప్పుడు మనకు తెలిసినటువంటి ఫార్ములాని యూజ్ చేయాలి. అది ఇరువైపులా వర్గం చేయడం. Four x minus one by two x equal to six, ఇక్కడ sixteen square plus one by four x square అని అడిగారు కాబట్టి మనం ఇరువైపులా వర్గాన్ని చే వర్గం చేద్దాం. ఇక్కడ four x minus one by two x whole square equal to six square, six square అంటే థర్టీ సిక్స్ అవుతుంది. ఇక ఇది A minus B whole square formula ఉపయోగించి రాయాలి. అంటే ఇక్కడ ఫోర్ ఎక్స్ ఉంది, four x square sixteen x square, ఇక మైనస్ టూ ఏబి అంటే two into four x into one by two x. ఇక్కడ ఉన్నటువంటి టూ ఏబి, ఈ మొదటిది ఏ అంటాం, రెండోది బి అంటాం, ప్లస్ బి స్క్వేర్, బి పర బి పదం ఏంటంటే వన్ బై టూ ఎక్స్ కాబట్టి one by four x square అవుతుంది. చూడండి సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయింది, ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అయిపోయింది, ఫోర్ మాత్రమే ఉంది. A square minus two A B plus B square. దీని ప్రకారం ఇక్కడ sixteen x square minus four plus one by four x square equal to thirty six. మనకు కావాల్సింది sixteen x square plus four one by four x square కాబట్టి ఈ మైనస్ ఫోర్ని అటువైపు పంపించినట్లయితే ప్లస్ ఫోర్ అవుతుంది. Sixteen x square plus one by four x square equal to forty అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు స్క్వేర్ ఇచ్చినప్పుడు ఇరువైపులా వర్గం చేయాలి, క్యూబ్ ఇచ్చినట్లయితే ఇరువైపులా ఘనము అంటే క్యూబ్ చేయాలి. ఇక మరొక ప్రశ్న, if Arun, Bob and Tim started business with initial amount in the ratio of two is to one is to three respectively, profits gained by Bob in the business is twelve hundred rupees, then the total profit is. ఇది ఇంత పెద్దగా ఇచ్చారు, చాలా టైం పడుతుందేమో అని ఆలోచిస్తాం. చిన్న క్లూ ద్వారా దీన్ని ఈజీగా మనం చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చూడండి, అరుణు, బాబు, టిమ్లు వరుసగా two is to one is to three నిష్పత్తిలో పెట్టుబడి పెట్టారు.
ఇక వ్యాపారంలో లాభం వచ్చినప్పుడు బాబ్కి వచ్చినటువంటి వాటా పన్నెండు వందల రూపాయలు అయితే వారికి మొత్తం ఎంత లాభం వచ్చింది అని అడిగారు. వాళ్ళందరికీ కలిపి వచ్చిన లాభం అడిగారు. కాబట్టి ఇక్కడ బాబ్ అంటే చూడండి, బాబ్ యొక్క నిష్పత్తి వన్ అంటే అతని పార్ట్ ఏంటి వన్, ఒక భాగం అయింది. మీకు అరుణ్ది రెండు భాగాలు, టిమ్కి మూడు భాగాలు. మొత్తం భాగాలు ఎన్ని? Two plus one plus three, ఆరు భాగాలు అన్నమాట. అయితే మనకి ఈజీగా ఇచ్చారు, బాబ్కి వచ్చిన లాభం పన్నెండు వందలు అన్నారు, అంటే ఒక భాగము విలువ పన్నెండు వందలు. ఇక మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయి? ఆరు భాగాలు ఉన్నాయి. కాబట్టి ఆరు భాగాలకు ఎంత లాభం వస్తుంది అంటే ఆరు ఇంటూ పన్నెండు వందలు, నేరుగా డెబ్బై రెండు వందలు అనేది ఆన్సర్ అవుతుందన్నమాట. ఈ ప్రాబ్లం చూడగానే చాలా పెద్దగా ఉంది అని అనుకోవడం, టెన్షన్లో తప్పులు చేయడం చేస్తూ ఉంటాం మనం. కొద్దిగా ఆలోచించినట్లయితే ఈజీగా సాధించవచ్చు అన్నమాట. ప్రతి ప్రశ్నని క్షుణ్ణంగా చదువుకుంటే అందులో చదివేటప్పుడే ఏమి ఇవ్వబడినాయో కూడా చూసినట్లయితే మనము సులభంగా చేయొచ్చు. ఇక if twenty five percent of twenty five percent of twenty five percent of X is twenty five, then the value of X is. ఇట్లాంటివి ఏ ప్రాబ్లం ఇచ్చినా ఆఫ్ అని అంటే ఓఎఫ్ ఆఫ్ ఉన్నట్లయితే సింపుల్గా దాని ప్లేస్లో ఇంటూ రాయడమే. ఇదొక చిన్న technique. Twenty five percent of twenty five percent of twenty five percent of X is twenty five అన్నారు కాబట్టి మనం ఇక్కడ చూపించిన విధంగా ఈ ఆఫ్ ఉన్న ప్లేస్లో ఇంటూలు పెట్టేయండి. అంటే twenty five by hundred percentage కాబట్టి మళ్ళీ into twenty five by hundred into twenty five by hundred into X equal to twenty five. ఈ ట్వంటీ ఫైవ్ బై హండ్రెడ్ అంటే one by four into one by four into one by four into X equal to twenty five. X is equal to twenty five into four into four into four. ఇవన్నీ మనము గుణించినట్లయితే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది. మళ్ళొకసారి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ అని ఇచ్చినట్లయితే ఆఫ్ ఓఎఫ్ ఆఫ్ ప్లేస్లో ఇంటూ రాయడమే. అది చిన్న టెక్నిక్ అనమాట. వేరే ప్రాసెస్ కూడా ఉంటుంది కానీ ఇది ఈజీ. ఇక మరొకటి చూద్దాం. The G C D of two numbers is twenty one and the first three quotients obtained in the division are one, four, five. The numbers are. రెండు సంఖ్యల జీసీడీ ఇరవై ఒకటి, భాగాహారంలో వచ్చు మొదటి మూడు భాగఫలములు వరుసగా ఒకటి, నాలుగు, ఐదు అయిన ఆ సంఖ్యలు ఏంటి? దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. మనము క్రింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ని ఒక్కొక్క దాన్ని భాగించి చూసుకొని చేయవచ్చు, లేదా ఈ ప్రాసెస్ ప్రకారం చేయవచ్చు. ఇక్కడ ఇచ్చిన డాటా ప్రకారం మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట భాగాహారం.
మన జీసీడీ ఏదైతే ఉందో అది లాస్ట్ దగ్గర ఇక్కడ రాస్తాం. దాని భాగఫలమేమో ఐదు అన్నాడు కాబట్టి ఐదు, శేషం జీరో అవుతుంది. అంటే ఇక్కడ ఇరవై ఒకటి ఐదులు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిందే. అంటే twenty five twenty one five sir one nought five ఉంటుంది. మళ్ళీ ఈ వన్ నాట్ ఫైవ్ ఇక్కడ రాస్తాం. అక్కడ భాగఫలము మళ్ళీ ఫోర్ ఇచ్చారు. తప్పనిసరిగా ఇది ట్వంటీ వన్ అనేది శేషము, రిమైండర్ అవుతుంది. ఇక్కడ one nought five into four four twenty ఇక్కడ వేస్తాం. ఈ ట్వంటీ వన్ కలిపినట్లయితే ఫోర్ ఫార్టీ వన్ అవుతుంది. అంటే one nought five into four plus twenty one అది ఫోర్ ఫార్టీ వన్. మళ్ళీ ఫోర్ ఫార్టీ వన్ పైన ఉంటుంది. ఇక్కడ భాగఫలము కోషంట్ వన్ అని ఇచ్చారు కాబట్టి four forty one one sir four forty one, దానికి వన్ నాట్ ఫైవ్ యాడ్ చేయాలి. అట్లా చూసినట్లయితే ఫైవ్ ఫార్టీ సిక్స్ వచ్చింది. కాబట్టి మనకు ఆ నెంబర్స్ ఏవి అంటే four forty one and five forty six. ఈ మెథడ్లో ఈజీగా మీరు చేయగలుగుతారు. ఇక్కడ ఇచ్చినటువంటి భాగఫలాలని ఈ విధంగా రాసుకోండి, జీసీడీని క్రింద రాసుకోండి. ఈ మధ్యలో వచ్చేది ఏమిటి అంటే ఈ twenty one into five plus ఈ శేషం. అట్లా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ రాసే number into four by plus twenty one ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే మనకు సింపుల్గా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. ఇక మీరు ఈ ప్రశ్నని సాధించడానికి ప్రయత్నం చేయండి. మీకు జవాబు తెలిసినట్లయితే కామెంట్లో క్లియర్గా వివరించండి. మరొక వీడియోలో దీని గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు మీరందరూ ఈ వీడియోలను చూస్తూ మంచి మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాను. మీ ప్రోత్సాహంతోనే మరిన్ని వీడియోలు చేయడానికి ప్రతిరోజు సమయాన్ని కేటాయిస్తాను. ధన్యవాదములు. మీకు నచ్చినట్లయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. TET రాసే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you.